అందరికీ వందనాలు. ముఖ్యంగా WCM కిరణ్ పాల్ గారికి నిండు వందనాలు. మళ్ళీ ఒక బ్రదర్, మళ్ళీ ఒక ఆణిముత్యం మీ నోటంట విన్నాను నేను. ఒకసారి విన్నాం ఏమని, సంసోను వ్యభిచారం చేయలేదు అని, దెలీలా దగ్గర ఓదార్పు కొరకు వెళ్ళి తొడ మీద పడుకున్నాడు అన్నట్లుగా మాట్లాడారు మీరు. ప్రతి యవనస్తుల మీటింగ్లో కూడా సంసోను గురించి చెప్తారు. ఎందుకంటే అలా కాకూడదు, ఆ వ్యసనం ఉండకూడదని, వ్యభిచారం అనే వ్యసనం ఉంటే దేవుని మహిమను కోల్పోతారని సంసోను గురించి చెప్తారు. అది సండే స్కూల్ పిల్లలకి చెప్పినా అడిగినా చెప్తారు విషయం అది. ఆ విషయంలో కూడా మీరు ఆణిముత్యాలు జాలువారిచ్చారు. మీకు నిండు వందనాలు. మీరు ఏదో చెప్పాలని ఆశపడి కొత్త కొత్తగా చెప్పాలని ఉన్న మహిమను కోల్పోతున్నారని నా ఉద్దేశం. మీరు అది గమనించాలి. మీకు మంచి వాగ్దాటి ఇచ్చాడు దేవుడు, కానీ ఆ వాగ్దాటిని అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. ఇదివరకు కొద్దిగా అర్థమయ్యేది, ఈ మధ్యన మంచి మంచి ఆణిముత్యాలు మీ నోటంట మాట్లాడుతూ ఉన్నారు. ఆ వాగ్దాటిని సరైన మార్గంలో ఉపయోగించమని కోరుకుంటా ఉన్నాను. ప్రభు ప్రేమట అడుగుతా ఉన్నాను నేను. మళ్ళీ ఇప్పుడు ఏమంటా ఉన్నా, ఎవరో ప్రశ్న అడిగారు, యేసుప్రభులో రక్తం మరియమ్మదా లేకపోతే పరలోకం నుంచి వచ్చిందా అన్నట్లుగా మాట్లాడితే, మీరు ప్రత్యేకించబడిన రక్తం అది, నా స్వరక్తం ఇచ్చి సంపాదించాను అంటాడు. స్వరక్తం ఇచ్చి అని స్పెషల్గా పైన అంత స్పెషల్గా వచ్చేదైతే, అంత స్పెషల్గా తెచ్చుకునేదైతే రక్తం డైరెక్ట్గా దేవాదేవుడు యేసుప్రభు నువ్వు కిందకి వెళ్ళిపోయిన వాక్కుని ఇలా పంపగానే ఇలా మనిషి అయిపోతాడుగా. 9 నెలలు మరియమ్మ గర్భంలో ఉండాల్సిన అవసరం ఏంటి? జాగ్రత్తగా ఆలోచించండి మాట్లాడేటప్పుడు. తల్లి రక్తాన్ని తీసుకుంటాడు. అందుకే ఆ ఏరి కోరి పరిశుద్ధాత్మ దేవుడు, మన దేవాది దేవుడు మరియమ్మని ఎంచుకున్నారు. మీరు గమనించాలి. తల్లి గర్భంలో జన్మించాలి, తల్లి గర్భంలో జన్మించాలి. అలాగే 9 నెలలు ఉన్నారు. 9 నెలలు రక్తం తీసుకోకపోతే 9 నెలలు ఉండాల్సిన అవసరం లేకపోతే డైరెక్ట్గానే ఓం భీం బస్ అనగానే యేసుప్రభు భూమి మీదకి వచ్చేవాడు కదేటి. ఆ మాట అర్థం అవ్వట్లేదా కనీసం? స్వరక్తం అంటే నా రక్తం ఇచ్చానని అర్థం. మీరు కూడా ఎవరికైనా రక్తం ఇస్తే నా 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 రక్తం ఇచ్చాను అంటారు మీరు. నా రక్తం, నా స్వరక్తం ఇచ్చాను అతనికి అంటారు. అలాగే స్వరక్తం అంటే రక్తం, అది గమనించాలి. ఇప్పుడు యేసుప్రభు పరిశుద్ధుడు, రక్తం కాదు, రక్తం ప్రాణంతో సమానం. యేసుప్రభు పరిశుద్ధుడు కాబట్టే అతని రక్తానికి పరిశుద్ధత వచ్చింది. మీరు గమనించాలి. క్రియాపాపం లేదు ఆయనకి. ఈ చిన్న లాజిక్ ఎలా మరి మిస్ అవుతుందో అర్థం కాదు. ఏదో చెప్పాలని ఆత్రం మీకు. ఆయన క్రియాపాపం లేదు, ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుడు కాదు, పరిశుద్ధ రక్తాన్ని చిందించాడు కాబట్టి మనందరికీ రక్షణ వచ్చింది. అది మీరు గమనించాలి. ప్రత్యేకంగా పైనుంచి అల్లా పైనుంచి పరలోకం నుంచి దేవుడు రక్తాన్ని శరీరాన్ని ఇచ్చేస్తే ఇంక మరియమ్మ గర్భంలో ఉండాల్సిన అవసరం ఏంటి? డైరెక్ట్గా ఓం భీం బస్ అంటే నేల మీదకి వచ్చేస్తారు కదా యేసుబాబు. అలా కాదు, గర్భంలో 9 నెలలు ఉండాలంటే తల్లి తీసుకుంటాడు రక్తం. ఆయనకి క్రియాపాపం లేదని గమనించు నువ్వు. సారీ, మీరు గమనించాలి సార్, అయ్యారు గమనించి మాట్లాడండి సార్. ఎంతో నేర్చుకోవాలనుకుంటున్నా మీ ద్వారా. మీరు ఆణిముత్యాలు జాలువారిస్తున్నారు, మీరు వినలేక చచ్చిపోతా ఉన్నామండి. దయచేసి ఆలోచించండి. మీరు మాట్లాడేటప్పుడు చూసి చూసి మాట్లాడండి. స్వరక్తం అంటే సొంత రక్తం, ఆయన రక్తం, ఆయన క్రియాపాపం లేదు, ఆయన పరిశుద్ధుడు. రక్తం పరిశుద్ధత కాదు, ఆయన ద్వారానే ఆయనకి రక్తానికి పరిశుద్ధత వచ్చింది. అది గమనించాలి మీరు. కిరణ్ పాల్ గారు, ఈసారి నా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మాలాంటి వాళ్ళు నేర్చుకుంటున్నాం మీ దగ్గర. మీకు నిండు వందనాలు. ప్రభువు మిమ్మల్ని గొప్పగా వాడుకొనుగాక. God bless you.